Good morning leaders, very good morning అండి. సో చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉంది. సో ఇది మీకు చూపి మీకు చూస్తున్నటువంటిది ఏదైతే ఉందో ఇది ఇప్పుడు మేము ప్రయాణించబోయేటువంటి క్రూజ్ షిప్ అండి. సో రెడీగా ఉంది ట్రావెల్ చేయడానికి. సో ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దదిగా ఉందో. సో ఆల్మోస్ట్ థర్టీన్ ఫ్లోర్స్ ఉన్నటువంటి షిప్ ఇది. సో ఈ షిప్లో అతి కొద్ది సమయంలో మేము ప్రయాణం చేయబోతున్నామండి. సో చాలా చాలా ఎగ్జైటెడ్గా ఉంది.
లీడర్స్, ఇప్పుడు ప్రజెంట్ క్రూజ్లోకి ఎంటర్ అవుతున్నాం. వెస్టేజ్కి ద్వారా ట్రావెల్ ఫండ్ ద్వారా వచ్చిన వాళ్ళు ట్రిప్ అందరూ క్రూజ్లోకి ఎంటర్ కాబోతున్నాం. ఎంత ఎక్సైట్మెంట్ ఉందో చూడండి. ఇక చూడండి ఎంత.